హలో ఎవ్రీవన్, నేను మీ Gayatri. Welcome back to my channel Gayatri Kitchens. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కలతప్పం చేస్తున్నానండి. కేరళ స్పెషల్. కేరళలో బాగా చేసుకుంటారు స్వీట్. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ కలతప్పం చేసుకోవటానికి ముందుగా కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ రైస్ అండి. మన బియ్యం మాత్రం 1 అవర్ నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ చేసుకునేటట్టయితే నైట్ నానబెట్టుకోవాలి, ఈవినింగ్ చేసుకునేటట్టయితే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇది ఈవినింగ్ స్నాక్స్గా చేస్తున్నాను. మార్నింగ్ నానబెట్టుకున్న రైసు. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసుకోవాలి. చూసారా, బియ్యం మొత్తం నీట్గా నీళ్ళన్నీ లేకుండా బియ్యం మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు వేసుకోవాలి, కొంచెం ఒక చిటికెడు ఉప్పు. యాలుక్కాయలు వేసుకోవాలండి. పౌడర్ వేసుకోవచ్చు ఉంటే, నేను ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను కాబట్టి యాలకులు వేస్తున్నాను, ఒక 2 యాలకులు. దీంట్లో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర అండి. జీలకర్ర వేస్తారు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. స్వీట్లో జీలకర్ర ఏందనుకోవద్దు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర వేసాం కదా, ఇప్పుడు వీటన్నిటిని మనం వాటర్ పోసుకొని మనం దోశ పిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు మనం ఇప్పుడు స్టవ్ మీద బెల్లం తీసుకోవాలండి. బెల్లం కట్ చేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. గ్లాస్ బియ్యానికి గ్లాసు బెల్లం తీసుకుంటున్నాను. ఇంకొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తీసుకోవచ్చు, ఇంకో హాఫ్ గ్లాసు. నేనైతే 1 గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాను. దీంట్లో ఒక హాఫ్ గ్లాసు వాటర్, కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని చక్కగా మరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి, మనకి బెల్లం అంతా కరిగిపోయి కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. ఇది తెరలేలోపు మనం మిక్సీ పట్టుకుందాం. చూసారా, చక్కగా మన పిండి అంతా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పక్క గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు మన బెల్లం కూడా కరిగిందో లేదో చూద్దాం. చూసారు కదా, బెల్లం తెరులుతుంది, కరిగింది కొంచెం. ఒక్క 2 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఈ పాకం ఏం అవసరం లేదు, ఊరక మనకి చేతికి అంటుకుంటే జిగటగా ఉంటుంది కదా, ఆ మాత్రం వస్తే సరిపోతుంది. ఇంకొక నిమిషం ఇలా తెరిలితే బెల్లం కూడా ఆపేసుకుందామండి. ఈ కలతప్పం అనే స్వీటు చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు అందరు కూడా. నేను ట్రై చేశాను, చాలా బాగుంది, టేస్టీగా ఉంది, లైట్ స్వీట్తో బాగుంటుంది. చూసారా, బెల్లం అంతా కరిగిపోయిందండి. చూడండి, కొంచెం జిగట జిగటగా వచ్చింది. ఇప్పుడు మనం పొయ్యి ఆపేసుకుంటే సరిపోతుంది. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం, యాలకులు అంతా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం స్ట్రైనర్ పెట్టుకొని ఈ బెల్లం పాకం మొత్తం ఈ పిండిలో వేసుకోవాలండి. వడగట్టుకుంటుంది, ఎందుకంటే ఏదన్నా డస్ట్ ఉన్నా మనకి పోతుంది. చూసారా, అంతా వేసేసాను. ఇప్పుడు చక్కగా మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. చూడండి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు. ఈ మాత్రం ఇలా వస్తే సరిపోతుంది అన్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం సోడా ఉప్పు వేద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు సోడా ఉప్పు కూడా చక్కగా ఈ పిండిలో కలిసిపోవాలి. చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. ఈ కలతప్పం కుక్కర్లోనే చేస్తారు. 2-3 రకాలుగా చేసుకోవచ్చు. ఫస్ట్ నేను కుక్కర్లో వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకున్నాం. ఫ్లేమ్ హైలోనే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేద్దాం. 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను నేను. 2 స్పూన్లు నెయ్యి వేసాను. ఇప్పుడు దీంట్లో కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఇవి చక్కగా వేయించుకోవాలి, కొంచెం రంగు మారేలాగా ఎర్రగా ఉండేలా వేయించుకోవాలి. చూసారా, ఎర్రగా వేగిపోయినాయి. ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉండాలండి. కుక్కర్ బాగా హీట్ ఎక్కువ ఉండాలి. ఇప్పుడు దీన్ని వేసే ఫస్ట్ స్టెప్ ఏంటంటే కుక్కర్ బాగా హీట్ ఉండాలి. చూడండి ఎంత హీటో చూసారా, కుక్కర్ మాత్రం హీట్గా ఉండాలండి. ఇప్పుడు ఇది పోసినాక మనం కలదిప్పటం అదేం అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని మనం ఒక్క 30 సెకండ్స్ అయితే మాత్రం పొయ్యి హైలోనే ఉండాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. విజిల్ లేకుండా కుక్కర్ మూత పెట్టేసుకొని ఆవిరి మీద మనం ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక 30 సెకండ్స్ అయిపోయినాక మొత్తం పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్, 30 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ మనకి చక్కగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. విజిల్ మాత్రం పెట్టకూడదు. ఉడికినాక మీకు చూపిస్తాను. 30 నిమిషాలు టైం పెట్టేసుకోండి, మంచిగా ఉడుకుతుంది. 30 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి మనకి ఆవిరి వస్తుంది, చక్కగా ఉడికిపోయిందేమో. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి ఓపెన్ చేసి చూద్దాం. విజిల్ పెట్టలేదు కాబట్టి మనకి ప్రెషర్ ఉండదు.
చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇట్లా మనం ఇప్పుడు దీన్ని ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా గుచ్చి టూత్పిక్తో కానీ చాక్తో కానీ ఇలా గుచ్చి చూసుకున్నామంటే అంటుకోదు. చూడండి, అంటుకోలేదు. ఇప్పుడు ఉడికిపోయింది చక్కగా. చూడండి, దీన్ని ఇప్పుడు మనం ఇట్లా వెంటనే డిమోల్డ్ చేయలేమండి, చేస్తే ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా రూమ్ టెంపరేచర్కి చల్లగా అయిపోవాలి. దీన్ని డిమోల్డ్ చేయాలంటే ఇది చల్లారిన దాకా వెయిట్ చేసి డిమోల్డ్ చేసి చూపిస్తాను మీకు. నేను కుక్కర్లో నుంచి చిన్నగా మొత్తం కూల్ అయిపోయిందండి. కూల్ అయిపోయినాక మొత్తం డిమోల్డ్ చేశాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఇది. దీన్ని మనం ఇట్లా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కట్ చేశానండి చిన్న పీసు. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుంది. సేమ్ ఇలానే దీన్ని మనం బూరెలు వేసుకున్నట్టు బాండీలో వేసుకోవచ్చు, లేదా గుంత పొంగనాలు ఉంటుంది కదా దాంట్లో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఎలా వచ్చిందో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం gayatri kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.